ఆర్యవైశ్య కులదైవమైనటువంటి శ్రీ వాసవి మాత 1008వ జయంతి ఉత్సవాల సందర్భంగా శనివారం ములుగు రోడ్లోని వాసవి మాత దేవాలయం వద్ద ఉత్సవాలను విజయవంతం చేయాలని వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు అన్నారు. ఈ మేరకు ఆయన దేవాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాసవి మాత దర్శన్ స్కీమ్లో భాగంగా బస్సు యాత్రలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ వాసవిరత్న అవార్డుల ప్రదానంతో పాటు దేవాలయంలో కుంకుమ పూజ, అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులందరూ అధిక సంఖ్యలో ఈ ఉత్సవానికి హాజరై అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని గుండా ప్రకాష్ రావు కోరారు. సమావేశంలో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర నాయకులు తోనుపునూరి వీరన్న, మల్యాల వీరమల్లయ్య, తాటికొండ సత్యనారాయణ, అడ్డగుడి భాస్కర్, అలాగే అంజూరి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎప్పుడంటే అప్పుడు స్టార్ట్ చేస్తాం. అన్నదాన కార్యక్రమం వితరణ జరుగుతుంది ఫస్ట్ పాయింట్.
అన్నా ఒక్క నిమిషం.
ఓకేనా?
అన్న ఒక్కటే నిమిషం.
2 నిమిషాలు పనిచేయదు. ఆ సప్పుడు ఏమి వినపడదు. మే 18వ తారీఖు శనివారం రోజు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ వాసవిమాత దేవాలయం ములుగు రోడ్లో వాసవిమాత ఆర్యవైశ్యుల కులదైవం, అలాగే ఆదిపరాశక్తి అమ్మవారి యొక్క జయంతి పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎంతో ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసినటువంటి శ్రీ వాసవిమాత దర్శన్లో పాల్గొన్నటువంటి భక్తులందరూ వాసవిమాత వైభవాన్ని నలుదిశలా చాటాలని, ఆమె మహిమలను అందరికీ తెలియపరచాలని, వాసవిమాత గొప్పతనాన్ని చెప్పాలని వారందరికీ రేపటి దినం అమ్మవారి జయంతి నాడు వాసవి సేవారత్న అవార్డుతోటి సత్కరించడం జరుగుతూ ఉంది. రేపు కార్యక్రమం లోపల అందరికి కూడా అన్నప్రసాదం అమ్మవారికి ఇవ్వటం, ఇక్కడ కుంకుమార్చనలు, విశిష్ట కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఈ కార్యక్రమానికి ఈ ట్రస్ట్ బోర్డు సభ్యులైనటువంటి తాటికొండ సత్యనారాయణ గారు అధ్యక్షులు, అలాగే ప్రధాన కార్యదర్శి అంచూరి శ్రీనివాస్ గారు, కోశాధికారి అడ్డగుడి భాస్కర్ గారు, వారి ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఎంతో తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చక్కగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వాసవి మాత దర్శనం లోపల కన్వీనర్స్గా ఉన్నటువంటి మలయాళ వీరమల్లయ్య గారు, తొనుపునూరు వీరన్న గారు, ఇరుకుల్ల పాపారావు గారు, దానిలో కూడా అంచూరు శ్రీనివాస్ గారు కన్వీనర్గా ఉన్నారు. ఇటొచ్చి రేపు పెద్ద ఎత్తున అమ్మవారి ప్రాతకాల సమయంలోనే విశేష పూజలు కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఆర్యవైశ్య సోదరి సోదరు మనందరూ కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమం ఈ దేవాలయ సన్నిధిలో చేయటం జరుగుతూ ఉంది. అమ్మవారిది 149 ఫీట్ల విగ్రహము, అలాగే ఆర్యవైశ్యుల 102 గోత్రాలు, వారికి సంబంధించిన ఋషుల యొక్క విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఆ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున దానికి దాతలు ముందుకొచ్చి సహకరిస్తూ ఉన్నారు. అనతి కాలంలో దాని శంకుస్థాపన జరిగింది, కానీ కార్యక్రమం స్టార్ట్ చేయలేదు. అది కూడా తొందరనే స్టార్ట్ చేస్తామని సందర్భంగా తెలియపరుస్తున్నాం.